Hello guys, welcome to my channel Ammu kitchen and vlogs. ఈ వీడియోలో నా ఫేవరెట్ చికెన్ ఫ్రై నేను ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకుంటానో మీతో షేర్ చేసుకుంటాను. ఈ ఫ్రై అంటే మా ఇంట్లో అందరికీ ఇష్టం అండి. ఈ ఫ్రైని ప్రిపేర్ చేసుకోవడానికి మనం మసాలాలన్నీ కలుపుకొని దీంట్లో ఎక్స్ట్రా కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ అనేది కొంచెం పెద్దగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఎక్కువగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వీటన్నిటిని వేయించుకోవాలండి. ఎక్కువ వేగకూడదు, కొంచెం సగం వేగితే సరిపోతుంది. ఇలా సగం వేగిన తర్వాత హాఫ్ కేజీ చికెన్కి ఒకటి ఒక పెద్ద టమోటా అయితే సరిపోతుంది. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. టమోటా కూడా ఎక్కువ బాయిల్ అవ్వకూడదు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. టమాటా చూడండి ఎక్కువ బాయిల్ అవ్వలేదు, హాఫ్ బాయిల్ అయితే సరిపోతుంది. వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చికెన్ తీసుకొని ఇప్పుడు మనం వేసుకోవాలి. ఈ చికెన్ కంప్లీట్ వన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టాలండి, డీప్ ఫ్రిడ్జ్లో. అలా పెడితేనే మనకి చికెన్ ఫ్రై అనేది టేస్టీగా వస్తుంది. చికెన్ ఫ్రైకి మనం మ్యాగ్నేట్ చేయడానికి ఏ మనం ఏ మసాలాలు అయితే యూజ్ చేస్తారో మీరు రెగ్యులర్గా అవే యూజ్ చేసుకోండి. చికెన్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, పెరుగు ఇలా ఇవే వేసుకొని మీరు మ్యాగ్నేట్ చేసుకొని వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఈ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని చేసుకోవాలండి. మసాలాలు ఉంటాయి కదా, ఇంకా మనం కలిపిన గిన్నెలో అవి కొంచెం వాటర్ వేసుకొని కలుపుకొని వేసుకున్నాను. ఎక్కువ వాటర్ అయితే వేయొద్దండి, కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ చికెన్లో వాటర్ వస్తూనే ఉంటాయి బాయిల్ అయ్యేటప్పుడు, ఆ వాటర్ మొత్తం ఇంకిపోవాలి. చూసారు కదా ఎన్ని వాటర్ వచ్చినాయో చికెన్లో. ఈ వాటర్ అంతా సిమ్లోనే ముక్కకి బాగా పడతాయండి, పట్టి ఇంకిపోవాలి. అప్పుడే కర్రీ అనేది రెడీ అవుతుంది మనకి. బయట ప్రిపేర్ చేసే చికెన్లు డీప్ ఫ్రై అయినట్లు ఉంటాయండి, సగం ఉడికినట్టు సగం ఉడకనట్లు. ఇలా చేసుకుంటే మనకి చికెన్ అనేది బాగా బాయిల్ అవుతుంది, పిల్లలకు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఈ మసాలాకి కొబ్బరి, చెక్క, లవంగాలు, గసగసాలు, పెప్పరు, ధనియాలు, జీలకర్ర, చున్నుల్లిపాయలు. ఏ మసాలా అయినా నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాను. ఇది పేస్ట్లా కాకుండా పౌడర్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఫ్రైకి ఎప్పుడైనా పౌడర్లా చేసుకోవాలండి, గ్రేవీ కర్రీస్కి అయితే పేస్ట్లా చేసుకున్నా బాగుంటుంది. చూసారా, వాటర్ అంతా ఇంకిపోయినాయి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న మసాలాలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ మొత్తం ఇంకిపోతే చికెన్ సెవెంటీ పర్సెంట్ ఉడికినట్లండి. అప్పుడు మనకి చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇలా వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాతే మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాని యాడ్ చేసుకోవాలి. కొబ్బరి ఆప్షనల్ అండి, కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. కానీ డ్రై కోకోనట్ వేసుకుంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చి కొబ్బరి కాదు, ఎండు కొబ్బరి మాత్రమే వేసుకోవాలి మసాలాల్లో.
ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంకొకటండి, ఈ చికెన్ ఫ్రైకి ఆయిల్ ఎక్కువ పట్టదు, చాలా తక్కువ ఆయిల్ తోటే మనం చేసుకోవచ్చు. చికెన్ ఫ్రై అనగానే ఎక్కువ ఆయిల్ యూస్ చేస్తాము అనుకుంటాం కదా, ఆయిల్ చాలా తక్కువ పడుతుంది. నాకు చికెన్ ఫ్రై ఇప్పుడు రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసుకున్నాను. Tasty tasty chicken fry ready అయిపోయింది. ఈ చికెన్ ఫ్రై బగారా రైసు, బిర్యానీ, మామూలు నార్మల్ రైసు, సాంబార్ రైస్ దేంట్లోకైనా బాగుంటుందండి. ఎంతో టేస్టీగా ఉండి చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. నా స్టైల్లో నేను ఎప్పుడూ చేసేలాగా మీకు చేసి చూపించాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.